హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఇప్పుడు మధ్యాహ్నం భోజనము. మధ్యాహ్నం భోజనం ఏమి అనేసిందంటే అన్నదాత ఉండారు. అన్నదాత ఎవరు కాదు, మన ఆశ్రమంలో లక్ష్మమ్మ అవ్వ. లక్ష్మమ్మ అవ్వ అన్నదాత ఎట్లయితారు అంటే, ఆ అవ్వకి పెన్షన్ వస్తుంది ఫ్రెండ్స్, మంత్లీ ఒక 800 రూపీస్ వస్తుంది. అది వచ్చేసి 3 మంత్స్ వన్స్ తీసుకోండి వచ్చేసిందే. అది అవ్వ పెట్టుకోనే లేదు, నాకేమిటికి మా దగ్గరే ఇచ్చేస్తారు. అందుకే అవ్వ పేర్లో ఒక దినం అన్నదానం పెట్టిస్తామని ఇప్పుడు అన్నదానం అవ్వది పెట్టిస్తా ఉన్నాం. లక్ష్మమ్మ అవ్వది 2000 ఇచ్చింటారు. మేము కార్లో పోయి వచ్చేసరికి 500 అయిపోతుంది, కానీ 2000 ఇచ్చింటారు. అది ఇప్పుడు అన్నదానం అవ్వదే చూడండి, పెడతాము.
ఆంధ్రాలో లాగా ఇక్కడ పెన్షన్ 4000 అలా వచ్చేదండి. ఇక్కడ 800 మాత్రమే పెన్షన్ వచ్చేది అవ్వ వాళ్ళకి, తాత వాళ్ళకి అంతా. ఇక్కడ వచ్చేసి ఇద్దరికి మాత్రమే పెన్షన్ వస్తుందండి. ఇంకోరెవరు అని చెప్పేసి ఇంకో వీడియోలో చూపిస్తాము అన్నదానం చేసిన రోజు.
ఫ్రెండ్స్, ఇప్పుడు అన్నదాత లక్ష్మమ్మ అవ్వ, అన్నదాత చెప్తాం చూడండి. అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
శ్రీకృష్ణ భగవానుడు లక్ష్మమ్మ అవ్వకి నూరేండ్లు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి మా ఆశ్రమంలో చల్లగా ఉండాలని ప్రార్థన చేస్తున్నాము. అందరూ కూడా అవ్వాతాతలు అందరూ కూడా లక్ష్మమ్మ
లక్ష్మమ్మనే ఆశీర్వదించాలమ్మా అయిపోద్దా? ఆమా, ఆమా, ఆమా.
అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
అన్నపూర్ణే.
అన్నపూర్ణే.
సదాపూర్ణే.
సదాపూర్ణే.
తినండి.
సోము, ఏమేమి ఉంది?
పప్పు
పలావు.
పలానమ్మ. పలానమ్మ. గుజ్జు.
జిలేబీ.
జిలేబీ.
చట్నీ.
ఇడ్లీ.
ఇడ్లీ.
ఆకు, అరటిపండు. ఒక పేరు అమ్మ పెట్టినా.
సరే. తాత, ఇంకా కాకరకాయ గొజ్జు సార్ తినలేదా?
అయ్యా.
తాత.
అరటిపండు, ఇడ్లీ, చట్నీ, జిలేబీ, పలావు, అన్నము, అంతా పెట్టిండారు, పెట్టిండారు.
తాత. తాత.
నేను తెచ్చి పెట్టిండాను కానీ
పెడితేనే మనం తినేది.
ఎట్లుంది జయలక్ష్మమ్మ?
బాగుండదు.
ఆమా.
పలావు, జిలేబీ, ఇడ్లీ, చట్నీ, అలా ఇది గొజ్జు, గొజ్జు, వైట్ అన్నము, తాంబూలం అప్ప.
ఆమా. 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 కాకరకాయ గొజ్జుమా? ఆమా. ఆమా. సరే.
అమ్మ పెట్టిండారు.
ఆమా. ಹೆಂಗಿದೆ ಅಜ್ಜಿ? లక్ష్మమ్మ ఇలాగే ఎప్పుడూ ఆరోగ్యంగా ఉండాలనేసి అందరూ ఆశీర్వదించండి friends. Thank you so much అండి వీడియో చివరి వరకు చూసినందుకు.
బాగుండవరా? బాగుండవరా?